హలో, సో బేసిక్గా కొత్త కొత్త వెరైటీస్ చాలా సారీస్ చూస్తూనే ఉంటారు రోజుకి. కానీ ఏం చేయాలి, ఎక్కడ పర్చేస్ చేయాలి, ఎలాంటి క్వాలిటీ పర్చేస్ చేయాలి, అసలు ఏంటి ట్రెండ్, వీటన్నిటిలో పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుంది కదా మీకు. బేసిక్గా మేము పర్చేస్ చేసేటప్పుడు కూడా అంతే కన్ఫ్యూజన్ ఉంటుంది మాకు. ఇప్పుడు ఎక్కువ ఏం శారీస్ నడుస్తున్నాయి? క్రష్డ్ సిల్క్ అండి. ఏదైనా సరే క్రష్డ్ కాటన్ అవ్వచ్చు, క్రష్డ్ సిల్క్ అవ్వచ్చు, ఏదైనా సరే విపరీతమైన ట్రెండింగ్ నడుస్తుంది ప్రస్తుతానికి. సో క్రష్డ్ రా మ్యాంగో సిల్క్లో మంచి అద్భుతమైన డిజైన్స్తో శారీస్ చూసారా ఎప్పుడైనా? చూడలేదా? అది కూడా మీ బడ్జెట్లో, జస్ట్ 2600 బడ్జెట్లో చూసారా? చూడలేదు కదా? చూపిస్తా, నేను చూపిస్తా మీకు. అసలు ఎంత బాగుందో తెలుసా? క్రష్డ్ రా మ్యాంగో అండి. ఈ క్రషింగ్ యాక్చువల్గా ఎలా చేస్తారు అనేది ఒక వీడియో ఉంటుంది, మీకు ఎవరికైనా యూట్యూబ్లోకి వెళ్ళి ఒకసారి క్రష్డ్ సిల్క్ మీద how to prepare crushed silk అనేది చూడండి. భలే చేస్తారు వాళ్ళు. సమ్ ఏదో ఒక గిన్నె పెట్టి దాంతో క్రష్ చేస్తారు. There is a technique అనమాట. ఎంత బాగుంటుందో అది. సో పళ్ళు చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి బేసిక్గా ఈ చీరలు, చాలా అంటే చాలా ట్రెండీగా కనిపిస్తాయి. సో ఇది పళ్ళు అండి, this is pallu and this is blouse అనమాట. సో రా మ్యాంగోలో ఏదైతే జరీ వచ్చిందో జరీ వీవింగ్తో పాటు క్రష్ చేసి మరి సారీ వచ్చింది. ఒక్క నిమిషం దీన్ని పక్కన పెడదాం, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఎలా ఉంది సారీ? బాగుందా? చాలా ఎలిగెంట్గా ఉంది కదా. ఫోన్స్ వస్తూనే ఉన్నాయండి అసలు. This is the sari. అసలు ఇది ఎంత గ్రాండియర్గా ఉందో చీర. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, పింక్ అయితే బెటర్ గ్రీన్ కన్నా. కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, లేదు సెల్ఫ్లో వెళ్దాము కొంచెం డిఫరెంట్గా వెళ్దామంటే this is the blouse అనమాట. బట్ నిజంగా సారీ అయితే చాలా హ్యాండీగా ఉంది, చాలా బాగుంది, డిఫరెంట్గా కనిపిస్తుంది. అమేజింగ్ అంటే amazing design and amazing quality అనమాట. సో ఈ చీర చాలా బాగా నచ్చింది నాకు. ఈ మెటీరియల్ అయితే చాలా బాగా నచ్చింది. జస్ట్ ఫర్ 2600 రూపీస్ మాత్రమే.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చేసిన రెగ్యులర్ శారీస్లా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. This is the pallu. Design అంతా ఒకటే, బట్ శారీ మీకు టెక్స్చర్ ఆఫ్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది చూపించడానికి చూపిస్తున్నాను అనమాట. సో మీకు ఓవరాల్ శారీ మొత్తం క్రష్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ డిజైన్ దగ్గర నార్మల్ వస్తుంది. అసలు ఎంత బాగుందో చీర అయితే, చాలా డిఫరెంట్ లుక్లో అయితే ఈ శారీతో మనం మెరిసిపోవచ్చు. చాలా ఎలిగెంట్గా, బ్యూటిఫుల్గా, చాలా అద్భుతంగా ఉంది. సో వాటిలో కలర్స్ చూసేద్దాం. నేవీ బ్లూ బాగుంది కదా కలరు, ఎవరికి బాగోదు నేవీ బ్లూ, అందరికీ బాగుంటుంది మ్యాక్సిమం. అండ్ లీఫ్ గ్రీన్, ఆకుపచ్చ, లీఫ్ గ్రీన్ అనమాట. ముదురాకు పచ్చ, ముదురాకు పచ్చ రంగు బాగుంది ఇది కూడా. వైలెట్ షేడ్స్ తెలిసిందే, వైలెట్ అంటే మోస్ట్లీ వైన్ కలర్ అండి, మంచి వైన్ కలర్. ఇప్పుడు right now trending colour purple అయిపోయింది, ఇప్పుడు వైన్ ట్రెండ్ అవుతుంది. ఇన్ ఫ్యూచర్ ఇంకొక 1 ఇయర్ అయితే వైన్ ట్రెండ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ పింక్ బాగుంది కదా, మంచి పింక్, ఎర్రెత్తిన పింక్ కాకుండా మంచి పింక్ అండి, చాలా బాగుంది ఇది కూడా. సో తొందరగా పర్చేస్ చేసేయండి, జస్ట్ ఫర్ 2600 రూపీస్ మాత్రమే. But when you're handling this saree కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, ఎందుకంటే ఎక్కువ పట్టేసేవి వేయద్దు జ్యువెలరీ, జరీ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం పడుతుంది అనమాట. సో జాగ్రత్తగా ఒఫీషియల్గా కట్టుకునే వాళ్ళు మీరు హ్యాపీగా, అంటే జ్యువెలరీ పట్టేసి పీకేసేలా ఫ్రంట్ కాదు కానీ బ్యాక్ కొంచెం తొందరగా పడుతుంది, because of the Banaras design కాబట్టి, బెనారస్ వీవింగ్ కాబట్టి పట్టేస్తుంది. So just be careful with that. So అంతే, ఇంతకు మించి అసలు క్వాలిటీలో అయితే రాజీ లేదండి, డిజైన్లో రాజీ లేదు. జస్ట్ చిన్న చిన్న జాగ్రత్తలు చెప్తున్నాను అనమాట. కొంచెం ఇదిగో ఇది నాది ఇది పడుతుంది కాబట్టి చెప్తున్నా. సో అట్లా మీరు కూడా కేర్ఫుల్గా ఉంటారు కదా అని. ఈ చీర అయితే మాత్రం నాకు ఈ కలర్, ఈ సారీస్ అన్నిటిలో ఈ కలర్ అద్భుతంగా నచ్చింది, చాలా బాగుంది ఈ చీరలు అన్నిటిలో.
కదా. మంచి కలర్, మంచి మెతి కలర్, మెహందీ గ్రీన్ కలర్ అనమాట. అట్లా బాగుంది. So okay, this is the video అండి. మీకు కనుక నచ్చినట్లయితే ఏం చేయాలో మీ అందరికీ తెలుసు. ముందుగా స్క్రీన్ షాట్లు తీసి ఈ శారీస్ ఏది నచ్చితే ఆ నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి 7893846466 అనే నెంబర్కి వాట్సాప్ చేసేసారా అనుకోండి, అప్పుడు వెంటనే మేము మీ ఇంటికి పార్సల్ చేసేస్తామన్నమాట. సో ఆఫ్టర్ పేమెంట్ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత షిప్పింగ్ ఫ్రీ, 2600 రూపీస్ మాత్రమే. హరియప్, మళ్ళీ అయిపోయిన తర్వాత అడగద్దు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది what is this service గురించి అడుగుతున్నారండి. చాలా కన్ఫ్యూజన్గా ఉంది because మేము పోస్టల్లో వేస్తున్నాము. ఇప్పటివరకు అయితే more over thousands of couriers మేము వేసాం, కానీ ఎప్పుడూ ప్రాబ్లం రాలేదు. రైట్, మేము ఉండేది ఏలూరు అండి. చాలామంది మేము ఎక్కడ ఉంటున్నాం అనుకుంటున్నారంటే హైదరాబాద్లో, మా ఆరిజిన్ హైదరాబాద్ అనుకుంటున్నారు. లేదు, మగువా వచ్చి ఏలూరులో ఉంది. సో ఇక్కడ చాలా లిమిటెడ్ ట్రాన్స్పోర్టేషన్ మాత్రమే అవైలబుల్గా ఉంది. So that is the reason. కొంచెం ట్రస్ట్ సోర్స్ అయితే మనకి గవర్నమెంట్ పోర్టల్ సర్వీస్ ద్వారా ఉంటుంది కాబట్టి సో మేము పోస్టల్కి వెళ్ళాము. So that is the reason. In future ఇంకా బెటర్మెంట్ ఏదైనా ఉండి కొరియర్ సర్వీస్లో ఉంటే definitely will upgrade it. And అంటే సిఓడి ఉందా అని అడుగుతున్నారు. రైట్ now COD లేదండి, బట్ హోప్ అది కూడా త్వరలో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ వరకు అయితే అప్డేట్. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, రోజు చూపిస్తారు. రోజు వీడియో కోసం తప్పకుండా వేచి చూడండి. So thanks for watching this video and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ గంట అట్లా టచ్ చేస్తే మా వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్స్లోకి వచ్చేస్తాయి. బాయ్.